మనకు పరలోక తండ్రికి మధ్యవర్తిగా, పర్ఫెక్ట్ మీడియేటర్గా, మధ్యవర్తిగా ఆ పరలోకం యొక్క నిత్య నివాసములోనికి, నిత్య గుడారములోనికి ఆయన ప్రవేశిస్తూ ఆయన పంచగాయాలను చూపి, ఆయన రక్తాన్ని చూపి మన కోసం ఆయన మొరపెట్టుకుంటాడు. యేసు రక్తమే క్షమించమని మొరపెడుతుంది, ఏబేలు రక్తమే శిక్షించమని అక్కడ మొరపెడుతుంది. ఆ ప్రోక్షణ రక్తము మన కోసం మొరపెడుతుంది. ఆ పంచగాయాలను చూపెట్టి మనం ఇక్కడ పాపాలు ఒప్పుకుంటే, గుర్తుపెట్టుకోండి రీజన్ ఎందుకు అక్కడికి వెళ్ళాడు, మన తరఫున అక్కడ మనకి విజ్ఞాపన ప్రార్థన చేయడానికి పంచగాయాలు చూపిస్తూ రక్తాన్ని చూపెడుతూ మనల్ని క్షమించమని విజ్ఞాపన ప్రార్థన చేయడానికి అక్కడ వెళ్ళాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? పశ్చాత్తాపడాలనా లేదా? మారు మనసు పొందానా లేదా?